Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మాది కాకుమాను మండలం బీకేపాలెం. నేను ఓసీ అతను ఓసీ ఏంది, మేము చంద్రబాబు రుణమాఫీ ఉన్నప్పుడు మా వాళ్ళు కూడా అనుకోకుండా వేసారు. కనీసం ఒక్క రూపాయి పోలే మాకు.
ఏదో అందరికి బటన్ నొక్కుతున్నాడు కానీ డబ్బులు పడట్లేదు అంటున్నారు.
అది పిచ్చోళ్ళండి అన్నా
ఏ లంజోడు కనది మొత్తం ప్రతి ఒక్క కుటుంబానికి పడే డబ్బులు. పడినోడెవడు అన్ని డబ్బులు వచ్చి ప్రతి ఒక్క కుటుంబానికి డబ్బులు వచ్చి పడినోడు అన్నోడెవడు అంటే మొత్తం డబ్బులు బటన్ నొక్కిన పాటే ప్రతి ఒక్కరికి.
అన్నా అన్నా వాళ్ళ బట్టలు నొక్కాలంటే 3 రోజులు సెలవులు ఉన్నాయన్న బ్యాంకులు, ఎవరు పనిచేయరు వాళ్ళు. రేపు సోమవారం అందరికి వరుసను పడతానే ఉంటాయి, కాకపోతే ఒక గంట అటు ఇటు, ఒక పూట అటు ఇటు. మరి chandrababu naidu ఏం చేశాడు రుణమాఫీ అని ఏం చేశాడు చెప్పమని అసలు?
అది పడినోడికి ఎవడికి డబ్బులు బాండ్ ఇచ్చాడని చెప్పు
ఇవాళ జగన్మోహన్ రెడ్డి నేను చేశాను, నాకు ఓటేస్తే మీ ఇంటికి ఇంత ఆదా వస్తే నాకేంటి, లేదా లేదన్నాడు.
అంతే. మగవాడు కోతకొచ్చుడు
అదే దమ్ము మాట. రేపు 17 తారీఖు చిలకలూరిపేటలో ముగ్గురు కాదు ఐదుగురు రాకుండా చెప్పమని ఈ మాట, ఐదుగురు చెప్పమని అదే మాట. ఢిల్లీలో నిద్రపోయి 2 రాత్రి అమిత్ షాతో మాట్లాడి లడ్డాతో 2 రోజులు నేత్రి రమేష్ సీఎం రమేష్ ఇంట్లో ఉన్నాడు పోయి కాపలా కోసం. జగన్ మోహన్ రెడ్డి వస్తే ఏం చేస్తాడో నన్ను
జగన్ రాడు, జగన్ పని అయిపోయింది.
అన్నా.
అంత సీన్ ఎవడికి లేదు, అంత సీన్ ఎవడికి లేదు.
175 175 మా కొడతాము.
పులి అది సింగల్గా వస్తుంది.
నేను ఓసీని మాట్లాడేది ముగ్గురు కాదన్నా
వాళ్ళు ముగ్గురు వస్తున్నారు, వాళ్ళు బీజేపీ, tdp, జనసేన
6 పార్టీలు
అన్నా, ఇంకా
ముగ్గురు వస్తున్నారు. మరి మీరేంటి?
కలుపుకోరమ్మను సింగల్ గా వచ్చేది పులి.
నయ్యో కమ్యూనిస్టు బీసీ సీఎం సిపిఎం కూడా కలుపుకోమన్నా ఐదుగురు రమ్మన్నా,
5 సింగిల్ గా
ఐదుగురు. ఇదిగో వేటకి సింగిల్గా బయలుదేరుతుంది సింహం, వేటకి బయలుదేరుతుంది సింహం సింగిల్గా. తోడోళ్ళు ఎన్నున్నా సరే, తోడోళ్ళు ఎన్నున్నా సరే నరుక్కొని అన్నా.
సింగిల్ సింగిల్.
ఇదే మాట.
మీరు సిద్ధం అంటుంటే వాళ్ళు మేము సిద్ధం అంటున్నారు కదా.
ఎక్కడికన్నా సిద్ధము, ఎక్కడికి సిద్ధం అన్నా. ఇవాళ చిలకలూరిపేటని కానీ చూడండి ఆ జనాన్ని, ఇక్కడ కాదన్నా, రేపు పొద్దున రమ్మన్నా అక్కడ జనాన్ని చూడమను. వాళ్ళు ముగ్గురు కాదు, సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ మొత్తం 6 పార్టీలు ఉండి ఇక ఎవరినైనా రమ్మను. ఈ జన సంధాన్ని చూసి గడగడ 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 వత్తపోయాలి ఇప్పటికే. గడగడ గల్లాడతాడు chandrababu naidu. ఈ పవన్ కళ్యాణ్ 2024 మా మే నెల ఎలక్షన్ అయిపోగానే ఏ డైరెక్ట్ దగ్గర వత్త పోసుకోవాలి, కాళ్ళు పట్టుకుని సినిమాలు తీసుకోవాలా. 200 కోట్లు తీసుకొని జనాన్ని పెడతాం కదన్నా. అతను సినిమా ఎట్ట చేశాడు, అతను ఆడతాం లేదా చూసుకోవాలి ముందు పోయి. రేపు పొద్దున్న జరిగేది పవన్ కళ్యాణ్ అదే పరిస్థితి. రేపు 24 ఎలక్షన్ అయిపోయినాక ఒక్క నిర్మాత కూడా సినిమాలో బుక్ చేయరు అతన్ని.
అభివృద్ధి లేదు, ఓన్లీ అభివృద్ధి లేదు, ఓన్లీ బటన్లు నొక్కుతున్నారు అని చెప్పి అంటున్నారు.
ఎక్కడన్నా అభివృద్ధి నెలకు బట్టలు నొక్కుతున్నాడు. ఏ అన్నా చెల్లి అక్క తమ్ములు పడుతున్నాడు డబ్బులు చెప్పకుండా ఎవరిని రమ్మని దమ్ముంటే డబ్బులు పడలేదు, ఉట్టి బట్టలు నొక్కుతున్నారు అంటున్నారు కదా, ఎవరికి రాలేదు డబ్బులు.
వాలంటీర్ అన్నా
వాలంటీర్లు వేస్ట్, వీళ్ళు పనికి రారు అంటున్నారు కదా.
అన్నా ఆ మాటకు వస్తున్నా. మొన్న చంద్రబాబు అన్నాడు, నేను ఈ వాలంటీర్ వ్యవస్థ మొత్తం తీసేస్తాను అది ఇది అన్నాడు. ఇవాళ అన్నాడు నాకు ఆ వాలంటీర్ కావాలా ఏంది మీ జాబులు ఆడి బాగున్నాడు. మొన్నేమోను మీరు పక్కలేస్తున్నారు రాజారు జగన్మోహన్ రెడ్డికి సంతులు మోసారు. ఇవాళ నాకు మళ్ళీ మీరు అందరూ నాకు సంతులు మీద అన్నాడు. వేస్తారన్నా వారంటీ వేస్తారు వాళ్ళ కోట్లు, ఏడ దగ్గర వారంటీ వేస్తారా? ప్రతి తాత మొకే 1వ తారీఖు రాగానే 5:30 గట్ట కొడుతున్నారు, 5:30 బయట కొడుతున్నారు.
పింఛను ప్రతి నెల 1వ తారీఖు ఇస్తున్నారా?
1వ తారీఖు 5:30 గట్ట కొడుతున్నారు. తప్పు ఎవరిలో ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ కానీ ఆ చంద్రబాబుని కానీ, చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ అని ఎక్కడ అవుతున్నా ఒక పల్లెటూరు చూసి రమ్మను. 5:30కి పోయి వారిండ్రు అవ్వ తాత ఇదిగో ఇట్లా చేయి కొడుతున్నారు. అన్న తాతాలే నీ డబ్బులు నీకు ఇస్తున్నానని. ఇంకేం కావాలన్నా, ఇంకేం కావాలా? ఈ చంద్రబాబుకి అభివృద్ధి అంటాడు. యాన చేసింది అభివృద్ధి? ఆయన ఉన్నప్పుడు ఏం చేశాడు? ఆయన ఉన్నప్పుడు ఏం చేశాడు చెప్పను? మోడీని ఎన్నిసార్లు తిట్టాడు. ఎందుకు ఈ పక్కలేసి రాజకీయం? 75 సంవత్సరాలు వచ్చినాయి ఎందుకు?